అంకెలస్టోరీ. ఒకరోజు ఆరుగురు పిల్లలు స్కూల్కి బయలుదేరారు. వాళ్ళకి దారిలో ఆరు ఆవులు కనిపించినాయి. ఆవులు ఆరు సార్లు అంబా అన్నాయి. వాళ్ళు కూడా అంబా అనుకుంటూ స్కూల్కి బయలుదేరారు. స్కూల్ స్కూల్ మాస్టర్ గారు ఏడు సార్లు గంట కొట్టిండు టంగు టంగుని. వాళ్ళు ప్రార్థన ముగించి తరగతి గదిలోకి వెళ్ళారు.
ఉమ్,
మాస్టర్ గారు ఎనిమిది పుస్తకాలు తరగతి గదిలోకి తీసుకెళ్ళిండు.
ఉమ్, ఉమ్,
ఆ రోజు తారీఖు తొమ్మిది తారీఖు అని చెప్పింది.
ఉమ్, ఉమ్.
అప్పుడు మీరు మంచి పేరు తెచ్చుకొని చదువుకుంటే మిమ్మల్ని పది మంది మెచ్చుకుంటారని టీచర్ చెప్పింది.